దేవునికి స్తోత్రం కలుగునుగాక. మహోన్నతుడు మహామహుడు అయిన యేసు క్రీస్తు పరిశుద్ధమైన ఘనమైన నామములో మీ అందరికీ మా హృదయపూర్వక వందనాలు తెలియపరుస్తూ ఉన్నాను. ఈ నూతన సంవత్సరము రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరము మీ అందరికీ దీవెనకరంగా ఆశీర్వాదకరంగా ఉండాలని మేము అనునిత్యము ప్రార్థన చేస్తూ ఉన్నాము. కనుక ప్రియులారా, ఈ సందర్భంలో దేవుని వాక్యాన్ని మనము చదువుకుందాం. దేవుని వాక్యము ద్వారా మన యొక్క పరలోక నిశ్చయత దేవుని వాక్యము ద్వారానే మనము ఆశీర్వదించబడతాం అనే సత్యాన్ని నేను, మీరు, మనమందరము గ్రహించబద్ధులమై ఉన్నాం. కనుక అపోస్తుడైన పౌలు అపోస్తుల కార్యంలో గ్రంథము పదమూడో అధ్యాయము ఇరవై రెండో వచనంలో ఈ మాట వ్రాయబడి ఉంది. నేను యెషయి కుమారుడైన దావీదును కనుగొంటిని, అతడు నా ఇష్టానుసారుడైన మనుషుడు, అతడు నా ఉద్దేశములన్నీ నెరవేర్చునని చెప్పి అతనిని గూర్చి సాక్ష్యమిచ్చెను. ప్రియులారా, దావీదును దేవుడు కనుక్కొని నా హృదయానుసారుడు అనని చెప్పగలిగాడు అని అంటే, నా ఇష్టానుసారుడు అని చెప్పగలిగాడంటే అంత సులువైనటువంటి పని కాదు. ఆయనను ఎన్ని విధాల పరీక్షించాడో, ఎన్ని విధాల పరిశీలించాడో, ఆయనను గురించి ప్రభు ఒక సాక్ష్యం ఇస్తూ ఉన్నాడు అని అంటే, నీ గురించి నా గురించి కూడా సాక్ష్యం ఇచ్చేవాడుగా ఉన్నాడు. మరి ఇక్కడ తన తండ్రి యెషయిని జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. మరి వారి తల్లి ఎవరు అనే విషయానికి వస్తే, తల్లి బైబిల్ గ్రంథంలో ఆమె పేరు వ్రాయబడలేదు. ఆమె ఎవరు అనంటే ఆమె మోయాబీయురాలు. ఈ మోయాబీయురాలు ఈ దావీదు విషయంలో మనకు తెలుసు ప్రియులారా, దావీదు గొర్రెల కాపరి, దావీదు నిత్యము అడవిలో ఉండే అటువంటి వాడు మరి దేవునికి ఇష్టానుసారుడుగా ఏ విధంగా అయ్యాడు అని అంటే దేవుని గ్రంథంలో రాయబడున్న మాటను చదువుకొని మనం ముందుకు వెళ్దాం. కీర్తనల గ్రంథము ఎనభై ఆరవ కీర్తన పదహారవ వచనాన్ని మనము చదువుకొని ముందుకు వెళ్దాం. దేవునికి స్తోత్రము కలుగునుగాక. ఇక్కడ రాయబడిన మాట తన తల్లి ఇస్తున్నటువంటి సాక్ష్యము నిమిత్తమై ఇక్కడ నా తట్టు తిరిగి నన్ను కరుణింపుము, నీ సేవకునికి నీ బలము అనుగ్రహింపుము, నీ సేవకురాలి కుమారుని రక్షించుము. నా తట్టు తిరిగి నన్ను కరుణింపుము మొరపెడుతున్నట్టుగా చూస్తూ ఉన్నాం. సేవకురాలి నీ అనని చెబుతూ ఉన్నటువంటి పరిస్థితి ఇక్కడ కనబడుచున్నది. కొన్ని కుటుంబాలలో చూస్తే తల్లి తండ్రి పిల్లల పట్ల ఎటువంటి ప్రవర్తన కలిగి ఉన్నారు. ఇక్కడ దావీదు నిమిత్తమైతే తన తల్లి దేవునికి మొరపెడుతున్నట్టుగా ఇక్కడ కనబడుతుంది. తల్లి మొరపెడితే పిల్లలకు ఆశీర్వాదం వస్తుంది. తల్లి ఉపవాస ప్రార్థన చేస్తే పిల్లలు ఉపవాస ప్రార్థన చేస్తారు. తల్లిదండ్రుల యొక్క స్థితిగతులను చిన్ననాటి నుండే చూసే విధంగా చూసి చూడడమే కాదు, మరి దేవుని మీద ఆనుకునే ఆధారపడే పరిస్థితిగా ఉంటాయనని ఈ మాటను బట్టి నేను జ్ఞాపకం చేస్తూ ఉన్నాను. నీ సేవకునికి నీ బలము అనుగ్రహించుము అంటే బలహీనతల పరిస్థితులు తల్లి గమనించింది. ఆయన ఆయన బలమంతా యెహోవాయే అంటాడు కొన్ని కీర్తనలలో. అంటే ఇక్కడ రాయబడిన మాట నీ సేవకురాలి కుమారుని రక్షించుము అంటే, ఉదాహరణకు ఒక ఊబిలో ఉన్న వ్యక్తి బయటికి రావటానికి ఇంకొకరి సహాయం కావాలి. ఈత రానటువంటి వ్యక్తి ఒకవేళ చెరువులో బావిలో పడ్డా కానీ కూడా ఇంకొక వ్యక్తి సహాయపడటానికి రక్షించటానికి కావాలి. అది ఎట్లనో ఇక్కడ దావీదుకు ఉన్నటువంటి పరిస్థితులు, స్థితిగతులు, దావీదును ఏ విధంగా చూడాలనుకుంటే తండ్రి అయితే అడవిలోనికి పంపించాడు. అడవిలో గొర్రెలు కాస్తూ ఉన్నటువంటి వాడు, దేవుని మీద ఆధారపడుతున్నటువంటి వ్యక్తి, ఎలుగుబంటి ఎదురొచ్చినా కానీ కూడా, సింహము ఎదురొచ్చినా కానీ కూడా దానిని చీల్చి చెండాడి దాని నుండి గొర్రెను కాపాడగలిగినాడనంటే ఎంతటి బల పరాక్రమము కలిగినటువంటి వాడో, అయినప్పటికీ ఆయన బలం ఉడిగిపోతున్నటువంటి పరిస్థితి, ఆయన బలము తరిగిపోతున్నటువంటి పరిస్థితి, దానిని దృష్ట్యా తల్లి ఇక్కడ మొరపెడుతున్నట్టుగా మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం. దేవునికి స్తోత్రము కలుగునుగాక. సేవకురాలు, సేవకుడు అంటే నేను జ్ఞాపకం చేస్తున్నా, చీకటిలో నుండి తన ఆశ్చర్యకరమైన వెలుగులోనికి వచ్చిన వారందరూ కూడా ఆయనను సేవించే సేవకులే, ఆయనను ఆరాధించే సేవకులే. కనుక ప్రియులారా, ఇక్కడ తల్లి కుమారుని నిమిత్తమై మొరపెడుతుంది, కుమారుని నిమిత్తమై దేవుని దగ్గర అంగలారుస్తున్నట్టుగా కనబడుతుంది. తనకు బలం అనుగ్రహించుమనని, తనకు శక్తి అనుగ్రహించుమనని, తనను రక్షించుమనని. ఎక్కడనో రక్షణ పోగొట్టుకున్నటువంటి పరిస్థితులు ఉంటే ఉండవచ్చు, కానీ అక్కడ కుమారుని పక్షాన తల్లి మొరపెడుతుంది. ఇదే సందర్భంలో ఇంకొక మాటను చూసుకుందాము. నూట పదహారవ కీర్తనలో కూడా మరి అక్కడ దావీదు ఏమని మొరపెడుతూ ఉన్నాడనే విషయాన్ని నేను జ్ఞాపకం చేయాలని ఆశపడుతున్నాను. నూట పదహారవ కీర్తన పదహారవ వచనము, యెహోవా, నేను నిజముగా నీ సేవకుడను, నీ సేవకుడను నీ సేవకురాలి కుమారుడనై ఉన్నాను. బ్రతిమలాడుతున్నాడు. తల్లి బ్రతిమలాడుతుంది, ఇక్కడ కుమారుడు కూడా బ్రతిమలాడుతున్నాడు. యెహోవా దేవా, నేను నిజముగా నీ సేవకుడను, నీ సేవకురాలి కుమారుడనయ్యా అనని దీనత్వంలోనికి వచ్చి తను ఎక్కడైతే పోగొట్టుకున్నాడో అక్కడనే మరలా సంపాదించుకొనుటకు ఇక్కడ దావీదు నిమిత్తమై తల్లి మొరపెడుతుంది. అందుకే స్త్రీ మొదట ఎక్కడ ఫలిస్తుందో కుటుంబంలోనే ఫలిస్తుంది, కుటుంబంలో నుండే ఆశీర్వాదము మొదలవుతుందనని తెలుసుకోవాలని నేను ఇక్కడ జ్ఞాపకం చేస్తున్నా. దావీదు ఊరికనే ఉటికనే అతడు నా ఇష్టానుసారుడైన మనుష్యుడు అనని దేవుడు సాక్ష్యమిచ్చాడు, ఇయ్యగలిగాడనంటే తన పూర్వ పరిస్థితులను ఇక్కడ మనం నెమరు వేసుకుంటున్నాం. ఒక తల్లి పిల్లల పట్ల ఈ రోజుల్లో కనుక చూస్తే విచ్చలవిడి జీవితము, సెల్ ఫోన్లుంటే ప్రపంచం చేతిలో ఉండి దేవుని సమయం ఏదో, ఏ సమయానికి ఏది చేయాలో తెలియకుండా ఉన్నటువంటి రోజులు ఇవి. ప్రియా దేవుని బిడ్డలారా, ఈ తల్లి ఏ విధంగా కుమారుని నిమిత్తమై మొరపెట్టిందో నీవు నేను కూడా ఆ విధంగా మొరపెట్టి మన పిల్లల్ని మనము రక్షించుకొనగలిగినటువంటి బాధ్యత మనదే. దేవునికి స్తోత్రము కలుగును గాక. హల్లెలూయా. ఈ తల్లి తనను ఒక రాజుగా చేసింది. స్తోత్రము కలుగును గాక. ఆయన ఆమె చేయలేదు, కానీ ఆ ప్రార్థనా పరిస్థితులు, ఆ దేవుని మీద ఆధారపడినటువంటి స్థితిగతులను బట్టి ఆయన దావీదు సింహాసనాసీనుడుగా, దావీదు నిరంతరము నేను నీ యొక్క సింహాసనాన్ని స్థిరపరుస్తానని ప్రభువు వాగ్దానం చేశాడు. ఎంతటి గొప్ప విశేషము, ఎంతటి గొప్పనైనటువంటి వాగ్దానము. ప్రియులారా, ఇక్కడ ఈ తల్లి ఈ విధంగా చేసింది. ఇంకొక తల్లిని కూడా నేను చూపించాలని నేను ఆశపడుతూ ఉన్నాను. మొదటి సమూయేలు గ్రంథంలో రెండో అధ్యాయము పన్నెండో వచనము నుండి గనుక జాగ్రత్త మనము గమనిస్తే, ఏలీ యొక్క కుమారులు హోఫ్ని ఫిన్హాసులు. ఏలీ యాజకుడు, ఇశ్రాయేలీల పక్షముగా ఉన్న ఈ యాజకుడు ప్రత్యక్ష గుడారములో సేవ చేస్తున్నటువంటి వాడు. కనుక ఈ హోఫ్ని ఫిన్హాసులు ఏం చేసేవారట అంటే ఇక్కడ వ్రాయబడి ఉంది, ఏలీ కుమారులు యెహోవాను ఎరుగని వారై మిక్కిలి దుర్మార్గులై ఉండిరి. జనుల విషయమై యాజకులు చేయుచు వచ్చిన పని ఏమనగా, ఎవడైనా బలి పశువును వధించిన మీదట మాంసము ఉడుకుచుండగా యాజకుని పనివాడు మూడు ముళ్ళు గల కొంకిని తీసుకుని వచ్చి బొరుసులో గాని తపాలలో కానీ గూనలో కానీ కుండలో కానీ అది గుచ్చినప్పుడు ఆ కొంకి చేత బయటకు వచ్చినదంతయు యాజకుడు తన కొరకు తీసుకును. ప్రియులారా, ఇక్కడ యాజకునికి సంబంధించినటువంటి మాంసము ఉడకబెడుతూ ఉండగా ఆ మాంసము ఉడకకుండానే తినే అటువంటి పరిస్థితులు హోఫ్ని ఫిన్హాసులది. ఉడికినాక తింటామా? ప్రియులారా, తల్లి మందలించే విధంగా ఉంటే మరి వాళ్ళు ఆ విధంగా ఉడకకముందే తినే అటువంటి వారుగా ఉండకపోదురు ఏమో. తండ్రి ఏమో ప్రత్యక్ష గుడారంలో సేవ, దేవుని సేవ, మరి ప్రత్యక్ష గుడారం ఎదుటకు తీసుకురాబడినటువంటి పశువును ప్రార్థన చేసి సిద్ధపరచమని వారికి ఇచ్చి తన పని తను చేసుకుంటూ ఉండేవాడుగా, దేవుని మీద ఆధారపడేవాడుగా ఉంటూ ఉన్నాడు. కానీ ఇక్కడ మాత్రము వారు ఆ విధంగా చేశారట. తల్లి చేనులో ఉంటే పిల్ల గట్టు మీద మేస్తుందా? తల్లి ఎక్కడ ఉంటే పిల్ల అక్కడ ఉండాలి అని జ్ఞాపకం చేశాడు. ఒక పిల్లవానికి ఉరిశిక్ష విధించబడిందట. ఉరిశిక్ష విధించబడినప్పుడు భారతదేశ సాంప్రదాయ ప్రకారంగా చివరి కోరికను అడుగుతారు. నీ చివరి కోరిక ఏంటి అని అంటే, ఆ చివరి కోరిక నేను మా అమ్మను చూడాలని చెప్పాడట. ఆ చివరి కోరిక తీర్చడానికి ములాఖాతు పెట్టి వారి తల్లిని తీసుకుని వచ్చారట. వారి తల్లిని తీసుకుని వచ్చిన తర్వాత ఆ పిల్లవాడు దగ్గరికి వెళ్ళి ఆ తల్లి మెడ మీద పడి ఆ మెడను పిసికి తల్లిని చంపేశాడట. అక్కడున్న వాళ్ళందరూ కూడా ఆశ్చర్యపోయారట. ఏంటి బాబు, ఏంటి, ఏంది, ఎందుకు ఇట్లా చేశావు అంటే ఆ పిల్లవాడు చెప్తున్నాడట, నా తల్లి నన్ను సరి అయినటువంటి పెంపకము పెంచలేదు. చిన్న చిన్నప్పుడు చిన్న చిన్న చిలిపి పనులు చేసినప్పుడు నన్ను మందలించలేదు. చిన్నప్పుడు చిన్న చిన్న దొంగతనాలు చేసినప్పుడు నన్ను మందలించలేదు.
కనుక నేను ఇప్పుడు ఈ స్థితికి వచ్చి, ఈ దొంగతనం ఈ స్థితికి వచ్చి నేను చివరికి ఉరికంబం ఎక్కే పరిస్థితి తీసుకొచ్చింది నా తల్లే. అందుకే ప్రియులారా, పిల్లల్ని ఏ విధంగా పెంచుతున్నావు, పిల్లల్ని ఏ విధంగా పోషిస్తున్నావు, పిల్లలు ఏది చేసినా సరే పెరిగిన తర్వాత వాళ్ళే అడ్జస్ట్ అవుతారు తీ అని చెప్పని అనుకునే పరిస్థితి ఉన్నదా? జాగ్రత్త. తండ్రి దృష్టికి వచ్చింది వీళ్ళు ఇటువంటి వాళ్ళు అయ్యారని, తండ్రి మందలించలేనటువంటి పరిస్థితి. కనుక వారి ఏలీ కుమారులు ఇంకేం చేసేవారట అంటే ఇరవై రెండో వచనంలో ఉంది, ఏలీ బహు వృద్ధుడాయెను, ఇశ్రాయేలీలకు తన కుమారులు చేసిన కార్యములన్నీ వారు ప్రత్యక్షపు గుడారము యొక్క ద్వారము దగ్గర సేవ చేయుటకు వచ్చిన స్త్రీలతో శయనించుట అను మాట చెవిన పడగానే వారిని పిలిచి ఇట్లా నేను మందలించాడు, మీకు ఇది తగదు బిడ్డ, ఇది మంచిది కాదు, ఈ జనుల ముందర మీరు చేసిన చెడ్డ కార్యములు నాకు వినబడినవి. తినక తినగ వేప తీయగుండును. ఎంత మందలించిన వారు సరిదిద్దుకోలేకపోయారు. తండ్రి మందలించిన స్థితి ఇక్కడ కనబడుతుంది, కానీ మరి తల్లి మందలించిందా లేదా తెలియదు. ఇక్కడ కుమారులు చెడిపోయినటువంటి పరిస్థితి. నాలుగో అధ్యాయానికి వస్తే కనుక నాలుగో అధ్యాయం పదిహేడు పద్దెనిమిది వచనాలు మనం జాగ్రత్తగా జ్ఞాపకం చేసుకుంటే, అందుకు అతడు ఇశ్రాయేలీయులు ఫిలిష్తీయుల ముందర నిలువలేక పారిపోయిరి, జనులలో అనేకులు హతలై హతులైరి, హోఫ్ని ఫినిహాసు అను నీ ఇద్దరు కుమారులు మృతులైరి, మరియు దేవుని మందసము పట్టబడెను అని చెప్పెను. దేవుని మందసము అను మాట అతడు పలుకగానే ఏలీ ద్వారము దగ్గర నున్న పీఠము మీద నుండి వెనుకకు పడి మెడ విరిగి చనిపోయెను. కొడుకులు చనిపోయారంటే బాధ లేదు, కానీ ఇక్కడ మందసము పట్టబడింది అని అనగానే ఆయన వెనుకకు పడి మెడ విరిగి చనిపోయాడు. ఇక వారి భార్య కూడా ఏమైందో మనకు తెలుసు. అక్కడ దేవుని యొక్క మహిమ వెళ్ళిపోయింది. దానికి ఈకాబోదు అని పేరు పెట్టారు. మహిమ ప్రభావము వెళ్ళిపోయింది. ప్రియులారా, నీ పిల్లల వల్ల నీ వల్ల దేవునికి మహిమను తీసుకువచ్చేవారుగా ఉన్నారా? దేవునికి అవమానం తీసుకొచ్చేవారుగా ఉన్నారా? అందుకే తల్లి ఎంత పెద్ద ఉద్యోగమైనప్పటికీ, తల్లి ఎంత అధికారి అయినప్పటికీ, అధికారం ఉన్నప్పటికీ, ప్రధానమంత్రి అయినప్పటికీ, ముఖ్యమంత్రి అయినప్పటికీ, కానీ తన పిల్లల కొరకు ఎంత ప్రయాసపడాలి అంటే, ఎంత ప్రయాసపడితే ప్రయోజకులు అవుతారు అనంటే, వారి కొరకు దేవుడు నిర్ణయించిన దేవుని రాజ్యంకు వారసులు కావాలంటే, ఒక గొప్ప పేరు రావాలనంటే సాధారణమైన పని కాదు. ఇంకొక వ్యక్తి ఉంది, హన్నా. హన్నా ఏం చేసింది? కుమారుణ్ణి, అయ్యా నా నింద తొలగిస్తే చాలు, నాకు పుట్టినటువంటి బిడ్డను నీకే అప్పగిస్తానని దేవుని మందిరమైన షిలోహులో ఉన్న దేవుని మందిరంలో ఒక ఒడంబడిక చేసుకున్నది. ఆ ఒడంబడిక ప్రకారంగా చిన్ననాటి నుండే సమూయేలును పెంచాలని బుద్ధి మాటలు చెప్పి మందిరంలో అప్పచెప్తే ఆయన ప్రవక్త అయ్యాడు. ఇశ్రాయేలీలకు ప్రవక్త. దాను నుండి బెయేర్షెబా వరకు ఆయన పేరు ప్రఖ్యాతులు ప్రవక్తగా రాణించబడ్డాడు. అంత మాత్రమే కాదు, మోషేను కూడా మోషే యొక్క తల్లి ఏ విధంగా పెంచిందో, ఇశ్రాయేలీలకు నాయకుడుగా చేయబడ్డాడు మోషే. నీవు నేను కూడా మన పిల్లలు ఎటు పోతున్నారు, ఎటు వస్తున్నారు, ఏ టైంకి ఏం చేస్తున్నారు అని పిల్లల విషయమైన జాగ్రత్తలు తీసుకోవాల్సిన వారముగా మనం ఉన్నామని ఈ మాటలు మీకు జ్ఞాపకం చేస్తూ ఈ మాటలు ముగిస్తున్నాను. ఈ మాటలు దేవుడు దీవించునుగాక. ఆమేన్. Praise the Lord.